నమస్తే ఫ్రెండ్స్, మన దగ్గర న్యాయం అందరికీ సమానంగా జరుగుతుందా? జరిగితే కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మీకు ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నా. మన రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి కేసు ఎంత సంచలనం సృష్టించిందో మీ అందరికీ తెలుసు. ప్రియాంక రెడ్డి కేసులో ఇన్స్టెంట్ జస్టిస్ వాళ్ళని ఇమీడియట్లీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాని పట్ల ప్రజలు, మీడియా ఎలా స్పందించిందో వాళ్ళకి ఇన్స్టెంట్ జస్టిస్ చేసి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అయితే మీకు ఇంకొకటి బిడ్డ గుర్తు చేయాలనుకుంటున్నా. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హాజీపూర్లో శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి ముగ్గురు మైనర్ బాలికల్ని అత్యంత కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేసి బావిలో పడేసిండు. వానికి ఎన్కౌంటర్ చేసిరా అంటే చేయలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. వానికి ఎన్కౌంటర్ చేసిరా అంటే చేయలేడు. చంపినోడు ఎవడు? శ్రీనివాస్ రెడ్డి. చనిపోయిన వాళ్ళు ఎవరు? బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన అమ్మాయిలు. ఇక్కడ న్యాయం జరిగిందంటే జరగలేదు. సరే, ఇప్పుడు ఈ విషయాలు ఎందుకు గుర్తు చేయాలనుకుంటున్నా అంటే, మొన్న జరిగిన మర్డర్ కేసు ఏదైతే ఉందో, భార్యను భార్యను ముక్కలు ముక్కలుగా నరికేసి మూసి నదిలో పడేసిండు. చంపేసింది ఎవరు అంటే మహేందర్ రెడ్డి. చనిపోయిన వ్యక్తి ఎవరు అంటే బీసీ కులానికి చెందిన అమ్మాయి స్వాతి అని చెప్పేసి. ఇక్కడ న్యాయం జరుగుతుందా జరగదా అని చెప్పేసి ఆ తల్లి అడుగుతుంది. నా ప్రియాంక రెడ్డి విషయంలో జస్టిస్ ఎట్లా జరిగింది, నా బిడ్డ బీసీ అని చెప్పేసి న్యాయం చేస్తలేరా, రెడ్డిలకు ఒక న్యాయమా బీసీలకు ఒక న్యాయమా అని చెప్పేసి ఆ తల్లి ప్రశ్నిస్తుంది. ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి బీసీ సోదరులారా, నా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులారా, ఆలోచించండి. న్యాయం అందరికి సమానంగా జరుగుతుందా జరగట్లేదా? అధికారంలో ఉన్నోళ్ళకు ఒక న్యాయం, అణగారిన వర్గాలకు ఒక న్యాయం జరుగుతుంది. డబ్బు ఉన్నోనికి ఒక న్యాయం, డబ్బు లేనోనికి ఒక న్యాయం. ఎవరైతే అధికారానికి, ఏ ప్రజలైతే అధికారానికి దూరంగా ఉంటారో ఆ ప్రజల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి. అధికారం ఎవరి చేతిలో అయితే ఉంటుందో వాళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, అధికారం ఎవరి చేతిలో అయితే ఉంటుందో వాళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుంది.